Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఆదిత్యం భాస్కరాది చేతని శాస్త్రవచనం చెప్పబడుతుంది. కాబట్టి చివరి దశలో శనివారము, ఈ శనివారానికి అధిపతి మందుడు అంటే శనైశ్చర భగవానుడు. ఈ శనైశ్చర భగవానుడు ఏ విధంగా ప్రీతి చెందుతాడు అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థము తిలలు, నువ్వులు. నువ్వులు కనుక ఆ రోజు దానం చేయడం ద్వారా ఎవరైనా సేవకులు అంటే ఇంట్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, సైనికులు కానీ, భటులు కానీ, వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఒక్కొక్క దగ్గర చూస్తూ ఉంటాం, తిండికి కూడా లేనటువంటి పరిస్థితులలో ఉండేటువంటి మనుషులు ఎందరో ఉన్నారు. వాళ్లకు కనుక దానం చేయడం వల్ల, ఏ వస్తువైనా సరే దానం చేయడం వల్ల శనైశ్చర ప్రీతి చెంది మనకంతా కూడా సకల శుభములను అనుగ్రహిస్తాడు అని చెప్పి ఈ వార ఫలితాలను ముగిస్తూ ఓం స్వస్తి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!